నూతన మద్యం పాలసీలో భాగంగా ఈ నెల ఒకటవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు పదిహేడు మద్యం దుకాణాలకు ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో ఇప్పటి వరకు డెబ్బై ఏడు దరఖాస్తులు వచ్చాయని ఎక్సైజ్ సిఐ శ్రీనివాసరావు చెప్పారు. ఇంకా దరఖాస్తులు చేసుకునేవారు తొమ్మిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల లోపే దరఖాస్తు చేసుకోవాలని చెప్పారు.
ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా కావలి ప్రొబేషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని కావలి మున్సిపాలిటీ, కావలి రూరల్, జలదంకి, బోగోలు మండలాల్లో నూతన మద్యం షాపులకి దరఖాస్తులు కోరబడుచు ఒకటి అక్టోబర్న గౌరవ కలెక్టర్ గారు నోటిఫికేషన్ జారీ చేశారు. దాంట్లో మనకి కావలి మున్సిపాలిటీలో ఆరు షాపులు, రూరల్ మండలంలో నాలుగు షాపులు, ఈ రెండింటికి కలిపి అరవై ఐదు లక్షలుగా లైసెన్స్ ఫీజు నిర్ణయించారు. దగదర్తి, బోగోలు మండలాల్లో దగదర్తిలో మూడు షాపులు, బోగోలు మండలంలో నాలుగు షాపులు ఉన్నాయి. వాటికి లైసెన్స్ ఫీజు యాభై ఐదు వేలుగా నిర్ణయించారు. ఈ రోజు వరకు ఈ పదిహేడు షాపులకు అరవై ఒక్క మంది అప్లై చేసుకున్నారు. ఇంకా ఈ రోజు ఉదయాన్నే కూడా ఓ పది అప్లికేషన్ తీసుకుపోయారు. టోటల్గా అవి పది నిమిషాల్లో మనకి రీచ్ అవుతాయి. అయితే అప్పటికి డెబ్బై ఏడు అప్లికేషన్లు మనకి ఇప్పటి వరకు ఈ టైంకి డెబ్బై ఏడు అప్లికేషన్లు పడ్డాయి. పది రెండు వేల ఇరవై నాలుగు సాయంకాలం ఐదు గంటల లోపల ఆన్లైన్ మరియు ఆఫ్లైన్లో అప్లికేషన్లు స్వీకరించబడతాయి. కాబట్టి మద్యం షాపులకి అప్లికేషన్ వేయదలిచిన వారు రేపు సాయంకాలం ఐదు గంటల లోపల తమ అప్లికేషన్ని అప్లికేషన్స్ని ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ వేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.